Indian constitution. Okay, Indian constitution అంటే ఏంటి సార్? ఓకే, భారత రాజ్యం అంటే మీరు ఇదంతా కూడా మాకెందుకు ఈ వయసులో క్లాస్ అనుకోవచ్చు, కానీ మీకు తెలిసి ఉండాలి. ఓకేనా? చెప్దామవుతండి. ఓకే, భారత రాజ్యాంగంలోని 1/70 Act అంటే చట్టం. ఈ 1/70 Act అనేది అసలు ఏంటి అనేది మన ప్రతి వ్యక్తి కూడా తెలిసే పరిస్థితి కావాలా. అంటే మీరు చాలామంది ఇక్కడ చదువుకున్న వాళ్ళు మాకు చెప్పి ఉంటారు సార్ టీచర్ అనుకోవచ్చు. చెప్పున్నప్పుడు కూడా ఒకసారి ఇంకోసారి రిమెంబర్ చేసుకుందాం మనమంతా కూడా. ఓకేనా? 1/70 Act కోసం ఈరోజు మీరు నిజంగా ధర్నాల్లో కూర్చుంటారు. 1/70 Act అంటే ఏంటి మనకైనా తెలిసే పరిస్థితి కావాలా లేదా మనందరికీ కూడా? కావాలనుకున్నప్పుడు కంపల్సరీ కూడా తెలుసుకోవాలి సార్. ఈ 1/70 Act అనేది ఎవరో మనకి ఇచ్చినటువంటిది కాదు. పూర్తిగా ఏదైతే భారత రాజ్యాంగం ఉందో, భారత రాజ్యాంగంలోని 5th schedule ఏదైతే ఉందో ఆ 5th షెడ్యూల్లో ఏదైతే పేరా 5 క్లాస్ 1 ప్రకారం 2 ప్రకారం ఏదైతే ఉందో ఆ దానిలో పూర్తిగా మనకు ఏదైతే ఉందో ఈ పరిపాలనా విభాగానికి సంబంధించినటువంటి ఈ చట్టాల్లో భాగంగా అయితే మన భారత రాజ్యాంగంలోనే పొందుపరచడం జరిగింది. ఓకేనా? ట్రైబల్ అడ్వైజర్ కౌన్సిల్ ఏదైతే టీఎస్సీ ఉంటుందో, ఈ టీఎస్సీ అంటే ట్రైబల్ అడ్వైజర్ కౌన్సిల్ అనేది ప్రతి రాష్ట్ర ప్రభుత్వాల్లో అనేది గవర్నర్ చేతిలోనే ఉండే పరిస్థితి ఉంటుంది. ఆ భాగంగా మనమంతా కూడా మొదటిగా మనం తెలుసుకోవాల్సిన పరిస్థితి ఏంటంటే 1/70 Act అనేది 5th షెడ్యూల్లో ఉన్న భాగంగా ట్రైబల్ అడ్వైజర్ కౌన్సిల్ ఆధారంగా రాష్ట్ర గవర్నర్ ఎవరైతే ఉంటారో ఈ రాష్ట్ర గవర్నర్ అనేది పూర్తిగా 5th షెడ్యూల్లో ఉన్న ప్రాంతాలు ఏదైతే మనం ఉందో ఈ ప్రాంతాలని మనకి పూర్తిగా మన భూభాగంలో ఉండే పరిస్థితి కావాలనే ఉద్దేశంతో రాష్ట్ర గవర్నర్ ద్వారా ఏదైతే ఈ యొక్క గిరిజన మంత్రి మండలి అనేది ఏర్పాటు చేసి, అంటే టీఎస్సీ ట్రైబల్ అడ్వైజరీ కౌన్సిల్ అంటే తెలుగుతో గిరిజన మంత్రి మండలి అనేది ఒకటి ఏర్పాటు చేస్తూ మనకు 1/70 Act మన భూభాగాన్ని మనం ఉంచుకునే పరిస్థితి. ఆ రోజుల్లో నిజంగా బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడు మనకు అగ్రవర్ణ కులాలు ఏ మాదిరిగా అనుసరించారో, స్వతంత్రం వచ్చింది కూడా అప్పుడు కూడా వచ్చిన తర్వాత కూడా ఎస్సీ ఎస్టీ మైనారిటీ పీపుల్స్ ఎవరైతే ఉన్నారో, నిమ్న జాతులు ఉన్నారో ఆ నిమ్న జాతులను అగ్రవర్ణ కులాలు కూడా అనుసరించే పరిస్థితి ఉంటుంది అని ఆ రోజుల్లో మనకి ఒక ప్రత్యేకమైనటువంటి రాజ్యాంగంలో 5th షెడ్యూల్లో చేస్తూ ఆర్టికల్ 244 ఏదైతే క్లాజ్ 1 ప్రకారం ఏదైతే సిస్టమ్ తీసుకువస్తూ 5th షెడ్యూల్లో చేస్తూ మనకి ఒక 1/70 Act అనేది వీరికి ఉండకపోతే, ఓ చట్టం అనేది ఉండకపోతే ఈ 1/70 Act ముందు ఏది ఉండేదంటే 1959 ఏదైతే ఉందో ఆ 59లో నుండి సవరిస్తూ 1970 నుండి తీసుకొస్తూ దీనికి 1/70 యాక్ట్గా తయారు చేయడం జరిగిందనమాట. ఈ 70 Act తీసుకొస్తూ వీళ్ళకంటూ ఏదైతే నిమ్న జాతులు ఉన్నారో, ఎస్టీస్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకందరికీ కూడా అగ్రవర్ణ కులాలు అనేది పూర్తిగా అణిచివేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి వీరికంటూ ఒక స్వేచ్ఛ ఉండే పరిస్థితి కావాలి. కొండా కోలను నివసించే వ్యక్తులకి ఈ భూభాగంలో ఉన్నటువంటి ప్రతి ప్రాణికి కూడా, ప్రతి జీవి కూడా స్వేచ్ఛ స్వభావం కలిగి ఉండాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నిజంగా రాజ్యాంగంలోని రూపకల్పన చేసి ఆ రాజ్యాంగంలోని ఫిఫ్త్ షెడ్యూల్లోని పేరా 5 క్లాస్ 2 ప్రకారం అయితే చేర్చారో టీఎస్ అనేది ఒక గవర్నర్ చేతిలో తీసుకొచ్చి 1/70 Act అనేది తయారు చేయడం జరిగింది. ఆ 1/70 Act ద్వారానే ఈ రోజంతా కూడా మనమంతా కూడా స్వేచ్ఛగా ఉన్నాం. అదే 1/70 Act లేకపోయి ఉండుంటే మనం ఏ పరిస్థితిలో ఉన్నది కావాలని ఉద్దేశం ద్వారా ఆ రోజు 1/70 1970లోనే చేసినటువంటి విషయాలు మనకే ఉండే పరిస్థితి. అంటే మన భూభాగం అంటే మనం ఏదైతే భూభాగం ఉందో, మనం ఇప్పుడు ఏదైతే జీవిస్తున్నామో ఆ భూభాగాన్ని నిజంగా 1970లోనే మనం 1/70 Act లేని పరిస్థితి ఉంటే పూర్తిగా అగ్రవర్ణ కులాలంతా కూడా మనకి అణిసివేసే పరిస్థితి ఉంటుంది. అలా కాకూడదు అనే ఉద్దేశంతోనే పూర్తిగా 1978లో మనకి ప్రత్యేకంగా చట్టం తీసుకువస్తూ ఈ చట్టాన్ని ఏం చేశారంటే పూర్తిగా ఏదైతే మైదాన ప్రాంత ప్రజలు ఎవరైతే ఉన్నారో, నాన్ ట్రైబల్స్ ఎవరైతే ఉన్నారో ఆ నాన్ ట్రైబ్ సోదరులందరూ కూడా నిజంగా ఈ ఒక ఎస్టీకి ఉన్నటువంటి ఏదైతే మన గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి 1/70 Act లేకపోతే పూర్తిగా ఏం జరుగుతుందంటే మనల్ని పూర్తిగా కొనే పరిస్థితి కానీ, అమ్మే పరిస్థితి కానీ, లేకపోతే మనం వాళ్ళకి ఏదైనా కూడా ఒక ప్రేమపూర్వకంగా ఇచ్చే పరిస్థితి జరిగినా కూడా పూర్తిగా రాబోయే రోజులు అనేది పూర్తిగా ఒక మన భారతదేశంలో ఉన్నటువంటి ఆదివాసుల సాంప్రదాయాలు కానీ సంస్కృతులు కానీ అన్నీ కూడా నాశనమయ్యే పరిస్థితి ఉంటుంది. మనకు కూడా జీవన విధానం ఉండే పరిస్థితి ఉండదు అనే ఉద్దేశంతో ఆ రోజు నిజంగా ఆ ఏదైతే భారత రాజ్యాంగం ఫిఫ్త్ షెడ్యూల్ ద్వారా ఈ రోజంతా 1978 ఏదైతే ఈ చట్టం ద్వారా తీసుకువస్తూ ఈ 1978లో చట్టం తీసుకువస్తూ పూర్తిగా ఎవరైనా కూడా మన ఒక భూములు ఏదైతే ఉందో మనం ఉన్నటువంటి పండించుకునే పంటల భూములు కానీ ఏ భూములైనా కూడా మన భూభాగంలో ఉన్నటువంటి భూబదయింపు చట్టం 1/70 అంటే ఏంటంటే 1/70 Act అంటే భూబదయింపు చట్టం. ఈ చట్టం ఏదైనా పూర్తిగా కరెక్ట్గా రానప్పుడు పూర్తిగా మనం ఏమవుతుందంటే మన జీవన స్థితిగతులు కానీ మన జీవన విధానాలు కానీ మన సాంప్రదాయాలు కానీ అన్నీ కూడా ఉట్టిపడే పరిస్థితి కాకుండా పూర్తిగా నాశనమయ్యే పరిస్థితి ఉంటుంది. అలా కాకూడదు అనే ఉద్దేశంతో ఏదైతే ఫిఫ్త్ షెడ్యూల్లో ఉన్నటువంటి రాజ్యాంగంలోని పూర్తిగా ఇది తీసుకువస్తూ 1/70 Act 1970లో తీసుకొస్తూ ఇది పూర్తిగా పటిష్టంగా ఉండాలని 1978లో మనకి రూపకల్పన చేసి పూర్తిగా ఇది ఎవరైనా కూడా మన ఒక భూములు అమ్మినా కొన్నా లేదా గిఫ్ట్గా ఇచ్చినా కూడా పూర్తిగా శిక్ష పడే పరిస్థితి, అంటే కేసులు కట్టే వాళ్ళు జైలు పంపించే పరిస్థితి ఈ 1978 ఒక చట్టం తీసుకొస్తూ మనం పూర్తిగా 1/70 Act తీసుకురావడం జరిగింది. అందుకాబట్టి ఇది ఎవరి సొత్తు కాదు, ఎవరి జాగిరి కాదు, ఇదంతా కూడా మన ప్రభుత్వం ఏదైతే రాజ్యాంగం కల్పించినటువంటి పూర్తి స్థాయిలో ఉన్నటువంటి చట్టం. అందుకాబట్టి ఇది రాష్ట్ర ప్రభుత్వమైనా కేంద్ర ప్రభుత్వమైనా కూడా ఎవరు కూడా ఇది నిర్ణయాలు తీసుకునే పరిస్థితుల్లో లేదు. అందుకాబట్టి మనమంతా కూడా దీన్ని తెలుసుకోలేకపోతే ఇదే 1/70 Act లేకపోతే ఈరోజు మనమంతా కూడా ఏ మాదిరిగా ఉంటామంటే ఇప్పుడు మైదాన ప్రాంతాల్లో పోతే నర్సీపట్నమో విశాఖపట్నంలో పోతే కనీసం కూడా ఉచ్చ పోసుకోవడానికి కూడా మనకి ప్లేస్ ఉండదు. అంతేనా కాదండి? అదే పరిస్థితి మనకి 1/70 Act అనే చట్టమే మనకి ఈ ప్రభుత్వాలు నామరూపాలుగా చేసేస్తే మనకు కూడా ఇక్కడ ఉచ్చ పోసుకోవడానికి కూడా ఉండే పరిస్థితి కాదు. దాంతోపాటు ఈరోజు మనం కూర్చున్న ప్లేస్ కూడా పూర్తిగా మైదాన ప్రాంత ప్రజలు, నాన్ ట్రైబల్ ప్రాంత ప్రజలందరూ కూడా వాళ్ళంతా వచ్చి దీన్ని కూడా ఆక్యుపై చేసుకునే పరిస్థితి ఉంటుంది. అందుకాబట్టి దయచేసి సోదరులారా, పూర్తిగా చట్టాల మీద మనకు అవగాహన ఉండాలా. ఏదో 1/70 Act అంటే ఏదో మనకు తెలుసో తెలియకో ఏదో తెలియని నాకు ఏదో మాట్లాడుతున్నామనే పరిస్థితి కాకూడదు. 1/70 Act అనేది మనకి మన ఆదివాసీ బిడ్డకి ఓ గుండెకాయ లాంటిది. ఆ గుండెకాయమే మనం తీసేస్తే మన ప్రాణమే పోతాయి, అంతేనే కదా. అటువంటిదే 1/70 Act. ఇది ఏమాత్రం మనకు రద్దు చేసే పరిస్థితి ఉంటే మనమంతా కూడా ఇప్పుడు నర్సీపట్నం పోయి కానీ వైజాగ్ పోయిన తర్వాత ఉచ్చ పోసుకోవడానికి ఎంతైతే ఇబ్బంది పడుతున్నామో అంతకన్నా డబుల్ ఇబ్బంది పడే పరిస్థితి చేస్తాం మనమంతా కూడా. ఎందుకంటే వలసదారులు వస్తారు, మైగ్రేషన్ పీపుల్స్ వస్తారు. వలసదారులు వచ్చి పూర్తిగా మన ఒక భూమిని ఆక్యుపై చేసి మనల్ని కూడా ప్రాణాలు తీసేసి కూడా వాళ్ళు ఆక్యుపై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే చట్టంలో మనకి లేదు కాబట్టి ఆ ఇబ్బంది పడే పరిస్థితి ఉంటుంది. అందుకాబట్టి ఇది ఎవరైనా కూడా మనమంతా కూడా నిజంగా ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలో రాసించినప్పుడు గొప్పగా రాసించడం జరిగింది. ఏదైతే భారత పార్లమెంట్లో కానీ లేకపోతే భారత రాజ్యసభలో కానీ నిజంగా లేకపోతే రాష్ట్ర ప్రభుత్వాల్లో ఉన్నటువంటి శాసనసభల్లో కానీ ప్రత్యేకమైనటువంటి చట్టాలు తయారు చేసినప్పుడు ఏదైతే నిజంగా ఆర్టికల్ 244 క్లాజ్ 2 ప్రకారం ఏదైతే ఉందో దానికి పూర్తిగా ఇంప్లిమెంటేషన్ చేయడం జరిగింది. ఏ విధంగా చేయడం జరిగింది అంటే పూర్తిగా ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా నిజంగా పూర్తిగా అదృష్టవంతులుగా భావించాలి. దాన్ని గొప్పగా ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాయడం జరిగింది. అలాగని మన ఎస్సీ ఎస్టీలకి రాయడం కాదు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అన్ని కులాలు అన్ని వర్గాలు కూడా అగ్రవర్ణాలు కూడా భారతదేశాన్ని జీవించడానికి కూడా సంపూర్ణమైనటువంటి జీవన విధానం కూడా చూపించడం జరిగింది. కానీ ఈ రోజంతా కూడా నిజంగా చాలా మంది దుష్టశక్తులు అంటుంటారు ఎస్సీ ఎస్టీలకి మాత్రమే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దేవుడు అంటారు. కానీ భారతదేశానికే దేవుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. మనమంతా కూడా ఎందుకు బీసీ కేస్ట్ కానీ ఓసీ కేస్ట్ కానీ అందరికీ కూడా నిజంగా రాజ్యాంగం కల్పించి వాళ్ళందరికీ కూడా స్వేచ్ఛగా బ్రతికే జీవనం కల్పించారు. అంతేగాని ఓన్లీ మన ఎస్టీ ఎస్సీలకే కాదు, కానీ మనకు కూడా అదే నిజంగా నిమ్న జాతులైన మనం మనకు ప్రత్యేకమైనటువంటి భూభాగం లేకపోతే ఈరోజు అగ్రవర్ణ కులాలంతా కూడా మనకి అణిసివేసే పరిస్థితి ఉన్న ఉద్దేశంతో ద్వారా ఆ రోజు నిజంగా ఆ రోజు చూసినటువంటి కష్టాలు బాధలు చూసి ఆ రోజు మనకంటూ ఎవరైతే నిమ్న జాతులు మనమైతే ఎవరైతే ఉన్నామో మన సంపూర్ణంగా నిజంగా మనకంటూ ఒక రాజ్యాంగంలో ఒక పేర తీసుకురావడం జరిగింది. ఆ తీసుకొచ్చిన భాగంగా ఈరోజు నిజంగా తుడిచి పొడిచే పరిస్థితి చూస్తున్నాం మనమంతా కూడా. ఏదైనా కూడా పార్లమెంటులో కానీ శాసనసభల్లో కానీ ఎక్కడైనా కూడా నిజంగా చట్టాలు తయారు చేసినప్పుడు దాన్ని సవరించి చేయాలి. ఎందుకంటే రాజ్యాంగంలోనే కల్పించడం జరిగింది అదంతా కూడా. అందుకాబట్టి పూర్తిగా మనమంతా కూడా అదే భారతదేశంలో పరిధిలో చూస్తే నిజంగా మనమంతా కూడా రాష్ట్రపతి ఆధీనంలో ఉంటాం. అదే రాష్ట్రంలో చూస్తే మనమంతా కూడా గవర్నర్ చేతిలోనే ఉంటాం. అందుకాబట్టి దయచేసి ఈ రాష్ట్ర శాసనసభల్లో కూడా వాళ్ళు నచ్చినట్టుగా మన ఒక్క చట్టాలని హక్కుల్ని కాలరాసే పరిస్థితి ఉన్నప్పుడు కూడా మనకంటూ ఒక పెద్ద అయిన ఎవరు ఉంటారంటే మన ఆదివాసులకు ప్రత్యేకమైనటువంటి రాష్ట్రానికి పెద్ద అయిన ఎవరు ఉంటారంటే రాష్ట్ర గవర్నర్ ఉంటారు. ఆ రాష్ట్ర గవర్నర్ చేత మాత్రమే ఏదైనా చేసే పరిస్థితి ఉండాలి. మొన్న కూడా అయ్యన్న పాత్రుడు గారు నిజంగా మాట్లాడిన మాటల్లో కూడా పూర్తిగా ఏ మాదిరిగా ఉండే పరిస్థితి ఉందంటే పూర్తిగా శాసనసభకు సంబంధం లేనటువంటి విషయాలు ఇదంతా కూడా. ఎందుకంటే సంబంధం లేదని అంటానంటే పూర్తిగా ఇది రాజ్యాంగంలోని 5th షెడ్యూల్లో ఉన్నటువంటి పేరా 5 క్లాస్ 2 ప్రకారం ఉన్నటువంటి పరంగా చూస్తే పూర్తిగా 1/70 Act అనేది నిజంగా ఆ శాసనసభలో లేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు కూడా వాళ్ళు దాన్ని తీసుకొని ఏదైతే ట్రైబల్ అడ్వైజర్ కౌన్సిల్ ఉందో ఆ ట్రైబల్ అడ్వైజర్ కౌన్సిల్లో ఉన్నప్పుడు రాష్ట్రపతి గవర్నర్ చేతిలో ఉన్నటువంటి ఈ చట్టాన్ని పూర్తిగా వీరు తీసుకొని దీనిలో తుంగలు తొక్కేసి ఇక్కడ కూడా నిజంగా పెట్టుబడులు పెట్టడానికి మైదాన ప్రాంత ప్రజలు వచ్చి పూర్తిగా విచ్ఛిన్నం చేసే పరిస్థితి, మన సాంప్రదాయాల్ని మన సంస్కృతుల్ని కూడా పూర్తిగా నాశనం చేసే పరిస్థితి తీసుకొచ్చారు. అందుకాబట్టి దయచేసి ఇప్పుడంతా కూడా చూస్తున్నాం మనం టీఎస్పీ అని కానీ లేకపోతే టీఏసీ కానీ ఇదంతా కూడా మనం చూసుకున్నట్లయితే మన ఉప ప్రణాళిక, గిరిజన ఉప ప్రణాళిక ఏ మాదిరిగా ఉంటుందంటే అది పార్లమెంటులో అయినా కూడా మన శాసనసభల్లో కూడా మనకంటూ ప్రత్యేకమైన బడ్జెట్ కేటాయించినప్పుడు నియర్గా మనకే వచ్చే పరిస్థితి కావాలి. ఈ రోజుల్లో నిజంగా ఎన్టీ రామారావు ఆ రోజు నిజంగా ఐటీడీఎల్ తీసుకురావడం జరిగింది, దాని ద్వారా మనం జరిగే పరిస్థితి కావాలి. కానీ ఇప్పుడున్నటువంటి పాలకులు ఏ మాదిరిగా ఉన్నారంటే పూర్తిగా మన ఒక చట్టాల్ని హక్కుల్ని కాలరాసే పరిస్థితి చేస్తూ మనకంతా కూడా నిమ్మకి నీరెత్తినట్టు పరిస్థితి చేస్తున్నారు. అందుకాబట్టి ఈ 1/7 Act అనేది ప్రతి సభ్యుడి కూడా మన ఆదివాసులకు అందరికీ గుండెకాయ ఏదంటే 1/7 Act అది తెలుసుకోవాలి. 1/7 Act అంటే మనకి నిజంగా మన భూభాగానికి ఒక మైదాన ప్రాంత ప్రజలు వస్తే పూర్తిగా మనకి ఏ విధంగా ఉంటుందో చెప్పండి. ఆ చట్టమే తీసేస్తే మనకు హక్కు లేదు. హక్కు లేనప్పుడు ఏమవుతాం మనమంతా కూడా, ఏమైపోతాం మనమంతా కూడా? జీవన స్థితిగతులంతా మనం వేసే పంట కానీ మనం వేసేటటువంటి తినేటటువంటి నిజంగా ఆహారం కానీ సక్రమంగా వెళ్ళే పరిస్థితి ఉండదు. మనం ఉన్నటువంటి స్వేచ్ఛ అంతా కూడా కోల్పోతాం. అందుకబట్టి పెద్ద పెద్ద ఇండస్ట్రీలు వస్తాయి, పెద్ద పెద్ద కంపెనీలు వస్తాయి, పూర్తిగా కాలుష్యం అయ్యే పరిస్థితి ఉంటుంది. ఆ కాలుష్యమే కాకుండా పూర్తిగా మనం కట్టుకున్న ఇల్లు కూడా ధ్వంసమయ్యే పరిస్థితి ఉంటుంది. అందుకాబట్టి దయచేసి సోదరులారా, ఈ 1/7 Act మనకు ఒక గుండెకాయ. ఈ గుండెకాయని మన భూభాగాన్ని మనం కాపాడుకోకపోతే పూర్తిగా రాబోయే రోజులంతా కూడా మనం నిజంగా రాబోయే తరాలకి మనం పూర్తిగా ఆదివాసు ఒక సాంప్రదాయాలు, ఆదివాసులు అనే వ్యక్తులు ఇక్కడ ఉండరు అనేది కూడా మనం సూచించే పరిస్థితి చేస్తారు. అందుకాబట్టి ఇదన్నీ కాపాడుకోవాలనుకున్నప్పుడు కంపల్సరీగా మన చట్టాలను హక్కులు కాపాడుకోవాలి. మొన్న చూసాం రీసెంట్గా జీవో నెంబర్ 3, జీవో నెంబర్ 3 మీ అందరికీ తెలిసే ఉంటుంది. జీవో నెంబర్ 3 తెలుసా మీ అందరికీ? మనకి సుప్రీంకోర్టు మన కేసు కొట్టేసింది తెలుసా మీకు? జీవో నెంబర్ 3 ఆదివాసీ ప్రాంతాల్లో ఏదైనా చదువుకు కానీ ఏ విషయానికైనా 100కు 100% రిజర్వేషన్ ఉండేది. కానీ ఇప్పుడు మన ఉద్యోగాలు మన పిల్లలు నిజంగా రాసే పరిస్థితి కాంపిటేటివ్ ఎగ్జామ్లో రాసినా కూడా మనకు 100కు 100% లేదు. మన పిల్లలకి నిజంగా 100 పోస్టులు ఉంటే కనీసం 10 పోస్టులు కూడా మనకు వచ్చే పరిస్థితులు లేదు. కారణం ఏంటంటే జీవో నెంబర్ 3 అనేది పూర్తిగా మనకి లేదు, ఇప్పుడు కొట్టేశారు. అందుకాబట్టి అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు ఇది జీవో నెంబర్ 3 పోయింది, అలాగే 1/7 Act కూడా పోయే పరిస్థితి వస్తే మన జీవన స్థితిగతులు ఏంటో ఒకసారి గమనించాలి. అందుకాబట్టి 1/7 Act అనేది ప్రతి వ్యక్తి కూడా తెలియాలి. 1959లో నిజంగా చట్టం తీసుకొస్తూ ఆ చట్టాన్ని పూర్తిగా 1970లో ఆ చట్టాన్ని 1/7 యాక్ట్గా మార్చి ఆ 7 యాక్ట్ని మార్చిన తర్వాత పూర్తిగా మనకి ఎవరైనా కూడా నిజంగా 1/7 Act అంటే మన భూభాగము తెలుసుకోవాలి అందరూ కూడా. 1/7 Act అంటే ఏదో పదం కాదు, అది మన గుండెకాయ. మన గుండెకాయ ఏంటంటే ఆదివాసుల ప్రాంతం ఏదైతే మన యొక్క ప్రాంతాల్లో ఉన్నటువంటి కొండ కోనలు నివసించే మనం అందరికీ కూడా భూమి చాలా విలువైనది, అందరే కదా. భూమి లేకపోతే మన జీవన విధానం ఏంటో ఒకసారి ఆలోచించండి. మన భూభాగానికి వలస వచ్చేస్తే మనం ఎక్కడ పోవాలో ఒకసారి ఆలోచించండి. మనమంతా కూడా మన భూభాగాన్ని కాపాడేది కేవలం 1/7 Act మాత్రమే. ఈ 1/7 Act ఏమైనా కూడా నిజంగా ఇలాంటి పెద్దలు ఒకవేళ మనల్ని రూపకల్పన రాజ్యాంగాన్ని వాళ్ళు మార్చే పరిస్థితి చేసి మనల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి చేస్తే మన జీవితం అతలకుతమయ్యే పరిస్థితి ఉంటుంది. అందుకాబట్టి ఈ 1/7 Act అంటే మన భూభాగము.
ఏదైతే మన మైదాన ప్రాంతాల్లో కాకుండా మన ప్రాంతాల్లో మన భూభాగాన్ని మనం కాపాడుకునే బాధ్యత ఈ 1/70 Act ఉంటుంది. అందుకాబట్టి 1/70 Act అనేది నిజంగా ఇది మన భూభాగాన్ని మనం ఇప్పుడు నేను ఇందాక చెప్పాను, మైదాన ప్రాంతాల్లో పోతే కనీసం ఉచ్చ పోసుకోవడం కూడా మనకి ప్లేస్ ఉండదు, అంతేనే కదా? ఇప్పుడే చూస్తున్నాం మనం మండల స్థాయిలో చూస్తే చింతపల్లి కానీ పాడేరులో కానీ మండల స్థాయిలో చూస్తే కనీసం మన వాళ్ళు ఎవరైనా ఉన్నారా అక్కడ మండల స్థాయిలో? ఎవరు కూడా ఉండడానికి లేదు. కనీసం బైక్ ఆపి కూర్చోడానికి కూడా నిల్చోడానికి అవకాశం లేదు. అటువంటిది వాళ్ళకి 1/70 Act లేకపోతే మన జీవన స్థితిగతులు ఒకసారి ఆలోచించాలి మనమంతా. ఈ 1/70 Act ఉండే ఈ రోజుల్లో మనం గడగడలాడిపోతున్నాం, అంతేనే కదా? అలాంటిది 1/70 Act కొట్టేస్తే మన జీవనం ఏంటి అసలు ఒకసారి ఆలోచించాలా? కానీ కొట్టడానికి అంత ఈజీ అయితే కాదు సార్. ఎందుకంటే భారత రాజ్యాంగంలో ఫిఫ్త్ షెడ్యూల్లో చేర్చినటువంటి ఈ రాజ్యాంగాన్ని నిజంగా పేరా 5లో క్లాజ్ 2 ప్రకారం చూసినప్పుడు ట్రైబల్ అడ్వైజర్ కౌన్సిల్ ఉన్నాయి, దానికంటూ రాష్ట్ర గవర్నర్ ఉంటారు, దానికి రాష్ట్రపతి ఉంటారు. అంత ఈజీగా వీళ్ళు శాసనసభల్లో కూడా చేసే పరిస్థితి చేయడానికి లేదు. ఆ చేసే పరిస్థితి కూడా సాధ్యమయ్యే పరిస్థితి కూడా కాదని కూడా నేను ఈ అందరికీ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అందుకాబట్టి పూర్తిగా మనమంతా కూడా ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం కూడా ఒకసారి నిజంగా నేను ఇంకోలా చెప్పలేదు, కానీ ఇప్పుడు ప్రభుత్వం కూడా నిజంగా దాదాపు అధికారంలో వచ్చి దాదాపు 9 మాసాలు 8 మాసాలు అవుతున్నప్పుడు కూడా ఇప్పుడు కూడా ట్రైబల్ అడ్వైజర్ కౌన్సిల్ మనం పెట్టలేదు. ఈ ట్రైబల్ అడ్వైజర్ కౌన్సిల్ అనేది ఉండాలి. ఎందుకంటే మనకంతా కూడా ఒక మంత్రి మండలి లేకపోతే జీవన స్థితిగతులు ఏ మాదిరిగా ఉండాలి, అభివృద్ధి ఏ విధంగా జరగాలనేది లేదు. దానికోసం ఆలోచించకుండా మన ఒక చట్టాల్ని నిజంగా మొన్న మాట్లాడినటువంటి విషయాలు చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే మన ఆదివాసులకి ఆ రోజు మొన్న మాత్రమే మాట్లాడినటువంటి మాటలు నిజంగా శాసనసభ స్పీకర్ గారు మాట్లాడిన మాటలు చాలా హాస్యాస్పదమైనటువంటి విషయం, చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే ఆ రోజు మాట్లాడిన మాటలు చాలా బాధాకరం. ఏ మాదిరిగా ఉంటుందంటే పూర్తిగా ఆదివాసీ ప్రాంతాల్లో వాళ్ళకి నిజంగా ఇండస్ట్రియల్ కానీ కంపెనీలు కానీ లేకపోతే పెట్టుబడి పెట్టడానికి డబ్బులు ఉండేది కాదు. వాళ్ళు ఏ విధంగా అంటే ఆ రోజు రాజ్యాంగం రాసినటువంటిది కంపెనీలు పెట్టుకోమని చెప్పలేదు, అలాగని పెద్ద పెద్ద ఇండస్ట్రీలు పెట్టుకోమని చెప్పలేదు. ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భూభాగాన్ని నిజంగా ప్రత్యేకమైనటువంటి ఆదివాసులకి స్వేచ్ఛ కావాలి, స్వేచ్ఛగా బతకాలి, వాళ్ళ జీవన విధానం, వాళ్ళ భాష, వాళ్ళ వ్యాస, వాళ్ళ సాంప్రదాయాలు, వాళ్ళ సంస్కృతిని హ్యాపీగా బతకాలి ఆ రోజు రాజ్యాంగంలోని రాస్తూ పూర్తిగా 1/70 యాక్ట్లో తీసుకొస్తూ మన అందరికి ఇస్తే ఈరోజు నిజంగా మరి ఏమనాలో తెలియదు కానీ ఆ వ్యక్తులు మొత్తం కూడా పూర్తిగా ఇండస్ట్రియల్ కావాలంటే మనకు అవసరం లేదు ఇండస్ట్రియల్. మనకు కావాల్సిందంతా కూడా స్వేచ్ఛగా మనకి బతికే ఒక స్థాయి ఇచ్చినప్పుడు దానికి కావాలి మనమంతా కూడా, అంతేనే కాదండి? అంతేగాని మన భూభాగాన్ని పూర్తిగా డబ్బులు లేదంట వాళ్ళు వచ్చి కట్టే పరిస్థితి చేస్తారంట. అది తప్పుడు కార్యక్రమాలు ఇదన్నీ కూడా. దయచేసి అలాంటిదన్నీ కూడా విడనాడుకోవాలని అంటున్నాను. ఏ నాయకుడైనా కూడా పూర్తిగా రాజ్యాంగం చదవాలి. ప్రత్యేకంగా రాజ్యాంగంతో పాటు పూర్తిగా ఆదివాసీ ప్రాంతాలకి ప్రత్యేకమైనటువంటి నిజంగా షెడ్యూల్డ్ ప్రాంతాలు ఉన్నాయి. షెడ్యూల్డ్ ప్రాంతాల్లో పాటు ఏజెన్సీ లా ఉంటుంది. ఇది చదవమని కూడా ప్రతి రాజకీయ నాయకుడు కానీ ఒక సామాన్యుడికి కూడా దీనికి మాట్లాడేటప్పుడు ఒకసారి గుర్తుపెట్టుకోమని చెప్తున్నాను. ఎందుకంటే ప్రత్యేకమైనటువంటి గిరిజన ప్రాంతాల్లో ఒక లా ఉంటుంది, చట్టం ఉంటుంది. ఈ చట్టం చదువుకుంటే వాళ్ళకి తెలిసే పరిస్థితి ఉంటుంది. అంతేకాకుండా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు కూడా ఉండే పరిస్థితి ఉంటుంది. అందుకాబట్టి ఎస్సీ ఎస్టీ అనే వాళ్ళ వ్యక్తులకి ప్రత్యేకంగా రాజ్యాంగం కల్పించినటువంటి చట్టం ఏదైతే 1989లో ప్రత్యేకంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ అనేది ఆదివాసీ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తుల్ని ఎవరైనా కూడా ఇబ్బందులు పెట్టినా లేకపోతే హింసించినా, లేకపోతే దుష్ప్రచారాలు ఆడినా కూడా పూర్తిగా SC ST atrocity కేసులు 1989లో చట్టం తీసుకురావడం జరిగింది. ఇదన్నీ ఉన్నప్పుడు కూడా ఈరోజు నిజంగా పాలకులు కానీ, మిగతా వాళ్ళు కానీ, వ్యతిరేక స్వభావాలు ఉన్న వ్యక్తులు కానీ నా ఆదివాసీ ప్రాంతాల్లో పడే పరిస్థితి చూస్తున్నారు. రోజు రోజుకి, రోజు రోజుకి మొన్న జీవో నెంబర్ 3 కోసం నిజంగా కొట్లాట చేశారు. ఇప్పుడు మళ్ళీ వచ్చేసరికి కొత్త తెర ఇది, మళ్ళీ ఇది పోతే ఇంకోటి వస్తాయి. అంటే నా ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు బతకూడదు అంటే వీరికి పూర్తిగా కనుమరుగు చేసే పరిస్థితి చేయాలి వీళ్ళంతా కూడా. అందుకబట్టి దయచేసి సోదరులారా, మీరు ఎంత వాళ్ళైనా కూడా, ఎంత పెద్ద వాళ్ళైనా కూడా, రాజకీయ నాయకులైనా కూడా, ఉద్దండులైనా ఎవరైనా కూడా ఆదివాసులకు మేలు చేయండి. కానీ ఆదివాసులకు కీడు చేసే చట్టాలు కానీ, శాసనాలు కానీ, హక్కుల్ని కానీ, ఆర్టికల్స్ కానీ, వాళ్ళకి ఇచ్చిన షెడ్యూల్ని కానీ తుంగలో తొక్కే పరిస్థితి చేయకూడదని కూడా ఈరోజు ఆదివాసీ ట్రస్ట్ స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా ఈరోజు చింతపల్లి హెడ్ ఆఫీస్ నుండి మేమంతా కూడా ప్రత్యేకంగా మా సభ్యులు మేమంతా కలిసి ఆదివాసీ ప్రాంత ప్రజలందరూ కలిసి ఈరోజు పెద్దలకు విన్నవించడం జరుగుతుంది. అందుకాబట్టి ఈ ఒక్క ఎవరైనా కూడా 1/7 Act కానీ చట్టాలు కానీ జోలికి వచ్చే పరిస్థితి చేస్తే మాత్రం మేము ఖబర్దారని కూడా మేము చెప్పగలుగుతున్నాం. అందుకాబట్టి దయచేసి ఎవరికి కూడా రాకూడదని కూడా చెప్తున్నాం. అందుకాబట్టి పూర్తిగా ఎవరైనా మాట్లాడేటప్పుడు ఏ రాజకీయ నాయకుడు మాట్లాడినా లేకపోతే ఇంకోటి మాట్లాడినా కూడా భారత రాజ్యాంగం 5th షెడ్యూల్లో ఉన్నటువంటి రాజ్యాంగాన్ని ఆర్టికల్ 244 కానీ, లేకపోతే SC ST minority కానీ, లేకపోతే పౌర హక్కుల సంఘాన్ని కానీ, లేకపోతే సమాచార హక్కు చట్టం 2005ని కానీ పూర్తిగా చదువుకోమని కూడా మేము చెప్తున్నాం. ఎందుకంటే అది చదవకుండా ఇష్టానుసారంగా మా యొక్క కులాన్ని కానీ మా యొక్క వ్యవస్థని కానీ ఇబ్బంది పెట్టే పరిస్థితి చేస్తే మాత్రం ఎప్పుడు కూడా ఊరుకోమని కూడా చెప్తున్నాం. అందుకాబట్టి దయచేసి సోదరులారా, మనమంతా కూడా 1/7 Act అనేది మీకు తెలిసిందా ఇప్పుడు అందరికీ కూడా? 1/7 Act అంటే ఏంటి? మన యొక్క భూభాగం ఏదైతే ఉందో మన భూభాగాన్ని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలోని నిజంగా మనకు రాసినటువంటి భూభాగంలోని ట్రైబల్ అడ్వైజర్ కౌన్సిల్ రాష్ట్ర గవర్నర్ ఆమోదం ద్వారా ఈరోజు 1/7 Act తీసుకురావడం జరిగింది. తీసుకువస్తూ మన ప్రాంతాన్ని మనమే బతికే పరిస్థితి, మన ఒక జీవన స్థితిగతులని మనమనే చూసుకునే పరిస్థితి, మన సాంప్రదాయాలు మన సంస్కృతుల్ని మనమే కాపాడుకునే పరిస్థితి ప్రత్యేకమైనటువంటి 1/7 యాక్ట్లో మనం చేర్చడం జరిగింది. అందుకాబట్టి 1/7 Act అనేది మనకంతా కూడా ఓ గుండెకాయ ఆదివాసులకంతా కూడా. ఓకేనా? ఇప్పుడు అందరికి అర్థమైందా మీ అందరికీ? 1/7 Act అంటే ఇప్పుడు మీ అందరికి గుర్తు వచ్చేది ఏంటి? మన భూభాగము, మనం పండించుకునే పంటలు కానీ, మన భూభాగం ఇల్లుకున్న కట్టుకున్న భూమి కానీ, మనం బ్రతికే జీవన స్థితిగతులు అన్నీ కూడా ఆధారపడేది మన భూభాగం మీద మాత్రమే. ఈ భూభాగాన్ని మైగ్రేషన్ పీపుల్స్, వలస వచ్చే వ్యక్తులకి ఇక్కడెక్కడ కూడా లేదు అని ఆ రోజు రాజ్యాంగంలో చేర్చడం జరిగింది. కాబట్టి 1/7 Act అంటే మన భూమిని మనం కాపాడుకోవడం, మన వ్యవస్థని మనం కాపాడడం కోసం ప్రత్యేకమైనటువంటి చట్టం అని మీరు గుర్తుపెట్టుకోవాలి. ఓకేనా? గుర్తుందా మీ అందరికీ కూడా? 1/7 Act అంటే చెప్పాలి మీరందరూ కూడా. ఏంటి సార్ చెప్పండి?
మన భూభాగాన్ని మనం కాపాడుకోవడం, మన ఇల్లుని మనం కాపాడుకోవడం, మన ఒక సాంప్రదాయాన్ని మనం కాపాడుకోవడం, మన చట్టాన్ని మనం కాపాడుకోవడం, ఇదన్నికి ప్రధానంగా 1/70 యాక్ట్వే మనకి మూలం. ఓకేనా? ఇది ఎవరిచ్చిన సొత్తు కాదు, రాజ్యాంగంలో రాసినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ద్వారా ఈరోజు దేశము అంతా కూడా పాలిస్తున్నప్పుడు మనకు కాకుండా రైట్స్ ద్వారా మనం చేస్తున్నాము. ఓకేనా? ఇది ఒక శాసనసభకు సంబంధించినటువంటి విషయం కాదు. ఇది పూర్తిగా షెడ్యూల్డ్ ప్రాంతంలో సంబంధించినటువంటి ఫిఫ్త్ షెడ్యూల్ చేసినటువంటి 5వ పేర క్లాస్ 2 ప్రకారం TS tribal advisory council ఆధారంగా నడిచినటువంటి రాష్ట్ర గవర్నర్ నడిచినటువంటి ఆధీనం వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు చేయడానికి లేదు. ఓకేనా? అందుకబట్టి మీరు ఎప్పుడైనా కూడా మన చట్టాలని హక్కుల్ని తుంగలో తొక్కే పరిస్థితి ఉంటే మనమంతా కూడా నిజంగా శాంతియుతంగా కంపల్సరీగా పోరాటం చేయాలి. ఎందుకంటే మన కోసం కాదు, భావి తరాల కోసం మనం అందించి వెళ్ళాలంటే కంపల్సరీ కూడా ఈ సాంప్రదాయాలు ఉండాలి అనుకున్నప్పుడు మనం పోరాటం చేయాలి. పోరాటం చేస్తే పోయేది ఏమీ లేదు, బానిస సంఖ్యలు తప్ప అంతకన్నా ఏమి కూడా కాదు. అంతేనే కాదండి? అందుకాబట్టి మనమంతా కూడా పోరాటం అనేది వెనకాడే పరిస్థితి కాకూడదు. కంపల్సరీ కూడా మన చట్టాలని హక్కుల్ని కాపాడుకోవాల్సిన ధర్మం మన ఆదివాసీ ప్రాంత ప్రజలందరికీ ఉంది. అందుకాబట్టి మనం చేయాల్సిన ధర్మం మనం చెయ్యాలి. ఓకేనా? అందుకాబట్టి 1/70 Act అనేది మన గుండెకాయ. ఆ గుండెకాయని మనం కాపాడుకోవాలి అంటే మన భూభాగాన్ని మనం కాపాడుకొని మనం సంతోషంగా మనం సాపిగా బతకాలనుకున్నప్పుడు ప్రధానమైనటువంటిది ఏంటి? 1/70 Act. ఓకేనా? ఈ 1/70 Act అనేది మీకు చెప్పాలి. మీకు ఒకవేళ ఏమన్నా మన ఒక భూమిని ఎవరైనా మైదాన ప్రాంత ప్రజలు, నాన్ ట్రైబల్స్ ఎవరైనా కూడా నిజంగా కొనే పరిస్థితి చేయకూడదు. కొన్న కేసు అవుతుంది. 1978 చట్టం ఏదైతే తీసుకొచ్చిందో చట్టం 1978 ప్రకారం మీరు అమ్మినా కేసు అవుతుంది, వాళ్ళు కొన్న కేసు అవుతుంది, అలాగే మీరు గిఫ్ట్గా ఇచ్చినా కూడా కేసు అవుతుంది. అర్థమైందా? అందుకాబట్టి జైలుకి పంపించే కార్యక్రమాలు కూడా చేసే పరిస్థితి. ఎవరైతే మైదాన ప్రాంత ప్రజలు, నాన్ ట్రైబల్స్ ఎవరైతే ఈ భూమిని కొన్నా, అమ్మినా, లేకపోతే వాళ్ళకి మీరు గిఫ్ట్ ఇచ్చినా కూడా కేసు అయ్యే పరిస్థితి ఉంటుంది. అందుకాబట్టి జైలు కూడా పంపించే కార్యక్రమాలు ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ భూభాగం మనది. అందుకాబట్టి ఈ భూభాగాన్ని మనమంతా కూడా కాపాడుకోవాల్సిన ధర్మం మనందరికీ ఉంది. అందుకాబట్టి ఎప్పుడైనా కూడా ఈ 1/70 Act కానీ మన చట్టాల కోసం కానీ ఎవరైనా కూడా తప్పుగా మాట్లాడితే మాత్రం వెంటనే మనం వచ్చే పరిస్థితి కావాలి. దాన్ని కంపల్సరీ కూడా మనము కాపాడుకునే పరిస్థితి ధర్మం మనం అందరిపైన ఉంది. అంతేనే కాదండి, ఇదే కాదు, ప్రతి చట్టాలు ఉంటాయి. ఇప్పుడు ఆల్రెడీ మనకి ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు నిజంగా మనకి 1860లో నిజంగా ఇండియన్ పినల్ కోడ్ కానీ క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ కూడా ఉన్నప్పుడు కూడా మన భారతీయులు బ్రిటిష్ వాళ్ళ యొక్క చట్టాల్ని శాసనాల్ని మనం చేయడం కాదు, మనకంటూ మనం నేర్చుకున్నాం కాబట్టి అని ఇప్పుడు ఐపీసీ సెక్షన్లు కూడా మార్చేశారు. మీకు అర్థమైందో లేదో కూడా తెలుసా మీకు అందరికీ? తెలియదు మనకంతా కూడా. ఐపీసీ అంటే మనం ఏదైనా కేసులు ఉండేది ఇప్పుడంతా కూడా చీటింగ్ కేసులు కానీ లేకపోతే మర్డర్ కేసులు కానీ ఇవన్నీ కట్టే పరిస్థితి ఉన్నప్పుడు ఆ చట్టాలు బ్రిటిష్ వాళ్ళు రాసినటువంటి 1860లో ఏదైతే ఐపీసీ సెక్షన్లు తీసుకొచ్చారో అదన్నీ కూడా ఇప్పుడంతా కూడా మన భారతీయ చట్టాలు తీసుకురావడం జరిగింది. అదన్నీ తెలుసుకోవాలి మనమంతా కూడా. ఏదైతే ఐపీసీ అనే పదం ఇప్పుడు లేదు, ఇప్పుడంతా కూడా ఐపీసీ ఇండియన్ పినల్ కోడ్ లేదు, ఇప్పుడంతా కూడా బిఎన్ఎస్ అనేది వచ్చేసింది. బిఎన్ఎస్ అంటే భారతీయ న్యాయ సంహిత అంటే 2023లో తీసుకొచ్చారు. ఇప్పుడు ఆ రోజు చీటింగ్ కేసు అయితే 420 అంటాం, అంతేనే కాదా మనం?
ఎవరికైనా మోసం చేస్తే ఏమంటాం మనం? కానీ 420 అనే కేసు లేదు. 420 IPC అనేది ఉండేది అప్పుడు. ఇప్పుడు వచ్చింది ఏంటి? 318 BNS. చూడండి, చట్టాలు మారిపోయి 1860లో ఏర్పాటు చేసినటువంటి బ్రిటిష్ వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి ఐపీ సెక్షన్లు మొన్న 2023 వరకు మనం చూసాం. కానీ ఇప్పుడు ఉన్నటువంటి మన భారతీయులు తీసుకొచ్చిన చట్టాలు 2023లో 420 అనే కేసుని 318 సెక్షన్ వచ్చింది. ఓకేనా? ఇప్పుడు BNS అంటే భారతీయ న్యాయ సంహిత. అంటే పూర్తిగా మన రాజ్యాంగంలో ఉన్న బాధతో పాటు మనం ఒక ఇండియన్ పీనల్ కోడ్ కూడా మనం చదువుకోవాలి మనమంతా కూడా. అలా చదువుకున్నప్పుడు మాత్రమే గొప్ప స్థాయిలో పోతాం మనమంతా కూడా. అన్నీ కూడా చట్టాలు కూడా మారిపోయి, ఓకేనా? అందుకాబట్టి దయచేసి సోదరులారా, మనమంతా కూడా ఈ ట్రస్ట్లో వచ్చే ప్రతి సోదరి సోదరి మనకి కూడా అనేది మీరు చదువుకున్నా చదువుకోకపోయినా కూడా చట్టాల మీద కానీ శాసనాల మీద కానీ అవగాహన కలిగి ఉండాలి. మీ అందరికీ కూడా కలిగి ఉండాలా లేదా? ఈ రోజుల్లో చాలామంది నిజంగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు. చాలామంది వాళ్ళకి 1/7 Act అంటే తెలీదు. అలాగే ఉద్యోగస్తులు కూడా చాలామంది ఉన్నారు, అంతగా అవగాహన లేదు దీని మీద కూడా. అంతనే కాదండి, కానీ ఈ రోజంతా కూడా చదువుకున్నా చదువుకోకపోయినా ప్రతి ఆదివాసీ బిడ్డకి మన చట్టాల మీద మన హక్కుల మీద మనం కంపల్సరీ కూడా దాన్ని తెలుసుకునే పరిస్థితి ఉండాలా. రాజ్యాంగంలోని ఆర్టికల్ మనకి ఎన్నో ఆర్టికల్ ఉంది మనది రాజ్యాంగంలో. ప్రత్యేకంగా ఆదివాసులకి 244 క్లాజ్ 1లో ఆర్టికల్ ఉంది మనకి ఎస్టీలకి పరిపాలన విభాగానికి. ఇది రాజ్యాంగంలో 244 క్లాజ్ 1లో మనకి ఈ ఆర్టికల్ ఉంది. అలాగే షెడ్యూల్డ్లో ఫిఫ్త్ షెడ్యూల్లో మనకు ఉంది. ఎక్కడుంది మనకి? ఫిఫ్త్ షెడ్యూల్లో మన పరిపాలన విభాగం అంతా ఉంటాయి. అందుకాబట్టి ఇదన్నీ ఈ ఫిఫ్త్ షెడ్యూల్ ఆధారంగా పేరా 5 క్లాస్ 2 ప్రకారం ఏదైతే ఉందో TSC tribal adviser council ఆధారంగా రాష్ట్ర గవర్నర్ ఎవరైతే ఉన్నారో దాని ద్వారావే 1/7 Act అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఓకేనా? చూడండి, రాజ్యాంగం ద్వారా ఇదంతా కూడా ఇది శాసనసభలో తీర్మానించినటువంటి చట్టాలు కాదు, ఇదని కూడా రాజ్యాంగంలో పొందుపరిచింది. చూడాలా మనమంతా ఆర్టికల్ అందరికీ ఉంటుంది. ఇది 395 ఆర్టికల్ ఉంటుంది భారత రాజ్యాంగంలో. ఈ 395 ఆర్టికల్లో 244 క్లాస్ 1 ఆర్టికల్ అనేది ప్రత్యేకంగా ఆదివాసులకు సంబంధించినటువంటి ఆర్టికల్. ఈ ఆర్టికల్ ఆధారంగా మనం పూర్తిగా ఈ షెడ్యూల్లో మనం పూర్తిగా భారత రాజ్యాంగంలో ఫిఫ్త్ షెడ్యూల్లో చేర్చడం జరిగింది. ఈ ఫిఫ్త్ షెడ్యూల్ నుండి పేరా 5 క్లాస్ 2 ప్రకారం మనకి ఏదైతే మనం ఇప్పుడు ఉన్నటువంటి 1/7 Act ఉందో TS tribal adviser council అనేది పూర్తిగా గవర్నర్ ఆధీనంలో ఉంటాయి. ఈ గవర్నర్ ఆధీనంలో ట్రైబల్ అడ్వైజర్ కౌన్సిల్ ఏర్పాటు చేస్తూ పూర్తిగా 1/7 Act అనేది తీసుకురావడం జరిగింది. ఓకేనా? 1959లో తయారు తీసుకువస్తూ ఈ 1959 నుండి కాస్త 1970లో తీసుకువస్తూ ఈ చట్టాన్ని పూర్తిగా అమలు చేసుకొచ్చారు. దానికన్నా ఇంకా పటిష్టంగా ఎప్పుడు తీసుకొచ్చారంటే 1978లో తీసుకురావడం జరిగింది. ఈ ఒక్క అదంతా కూడా 1/7 Act అనేది మన భూభాగాన్ని మనం కాపాడుకోవడం కోసం ఎవరికి కూడా మైగ్రేషన్ పీపుల్స్ కానీ, వలసదారులకి కానీ, మైదాన ప్రాంత ప్రజలకు కానీ, నాన్ ట్రైబ్ ప్రజలకు కానీ ఎవరికి కూడా లేకున్నా పూర్తిగా కొండ కొండలో నివసించే ఆకులను మలిచిన జాతి ఎవరైతే ఆదివాసులు అంటామో వాళ్ళకి మాత్రమే భూభాగం అనేది నిర్ణయించడం జరిగింది ప్రభుత్వం, సారీ ఈ రాజ్యాంగం. ఓకేనా? అటువంటి రాజ్యాంగాన్ని ఈరోజు నిజంగా వలసదారులు కానీ మైదాన ప్రాంత ప్రజలు కానీ మనల్ని పూర్తిగా మన భూభాగాన్ని తీసుకొని వాళ్ళు పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు అంట, ఇండస్ట్రియల్ అంట, పెద్ద పెద్ద టూరిజంలో తయారు చేసే పరిస్థితి చేయాలంట. కానీ రాజ్యాంగంలో అలా చేయలేదు. ఎవరైతే నిజంగా నిమ్న జాతి కులాలు ఉన్నాయో అగ్రవర్ణ కులాలు అణిసివేస్తారు రాబోయే రోజులు. అందుకాబట్టి వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి భూభాగం వాళ్ళు స్వేచ్ఛగా బతకాలనే ఉద్దేశంతో ఆ రోజులు రాజ్యాంగంలో కల్పించి ఈ చట్టాలు తీసుకొని వస్తే ఈ రోజు ఉన్నటువంటి పాలకులు ఏం చేస్తున్నారంటే పూర్తిగా ఉన్న చట్టాలని తుంగలో తొక్కి మనకు కూడా ఇక్కడ మన సాంప్రదాయాలు ఆదివాసీ జాతి లేకుండా చేయడానికి ఈరోజు ఈ ప్లానింగ్ చేసే పరిస్థితి. అందుకాబట్టి మీరంతా కూడా ఇది ఎవరో ఇచ్చినటువంటి సొత్తు కాదు, మనకి రాజ్యాంగం ఇచ్చినటువంటి సొత్తు కాబట్టి కంపల్సరీగా మనం అడిగే రైట్స్ మనం తెలుసుకోవాలి. అందరూ కూడా తెలుసుకుందాం లేదా మనమంతా కూడా. అందుకాబట్టి 1/7 Act లేకపోతే మనమంతా కూడా ఏ మాదిరిగా తయారవుతాం? మనమంతా కూడా ఉచ్చ పోసుకోవడం కూడా ప్లేస్ ఉండదు. ఉచ్చ పోసుకోవడం ప్లేస్ కాదు, ఆదివాసి అనే పదం కూడా మనకి కనుమరుగైపోతాయి. ఓకేనా? మన భూమి లేనప్పుడు, మన ఇల్లు లేనప్పుడు, మన పొలం లేనప్పుడు ఎక్కడ పోతాం మనమంతా కూడా? చెప్పండి, ఏం చేస్తారు? చివరికి విషం ఇచ్చి కూడా చంపేస్తారు, అంతేనా కదా? మన జాతి అంతం చేసేస్తారు. అందుకాబట్టి ఆ జాతి అంతం కాకూడదు. ఆదివాసి జాతి మనం కాపాడుకోవాలంటే మన చట్టాలు కాపాడుకోవాలి మనమంతా కూడా. 1/7 Act అంటే ఏంటి ఇప్పుడు చెప్పాలి మీరంతా కూడా. 1/7 Act అంటే చెప్పాలి సార్ గట్టిగా. మన భూభాగాన్ని మనం కాపాడుకోవడానికే 1/7 Act. ఈ ఒక 1/7 Act ఉన్నటువంటి చట్టాన్ని ఎవరు ఉల్లంఘించకూడదు. మనం కూడా ఏదైతే మైదాన ప్రాంత ప్రజలకి అమ్మడం కానీ, లేకపోతే వాళ్ళు కొనడం కానీ, లేకపోతే గిఫ్ట్ రూపకంగా ఇవ్వడం కానీ చేస్తే 1978 ప్రకారం కంపల్సరిగా వాళ్ళకి కేసులు బనాయిస్తే జైలుకి పంపించే కార్యక్రమం చేయవచ్చు. ఓకేనా? అందుకబట్టి మనం కూడా ఎవరైతే బినామీగా తయారు కాకూడదు. మనం కూడా బినామీ అంటే వారు మన పేర్లు పెట్టి వాళ్ళు బతుకుతున్నారు చాలామంది, అర్థమైందా? ఆ బినామీ అనే పదం కూడా మనం చేయకూడదు, తప్పది. మొన్న కూడా మన కలెక్టర్ గారు కలిసినప్పుడు కూడా బినామీ వాళ్ళు చాలామంది ఉన్నారు మీ ప్రాంతాల్లో, వాళ్ళకు కూడా కేసులు భరించండి జిల్లా మెజిస్ట్రేట్ ద్వారా అని కూడా చెప్పడం జరిగింది. అందుకాబట్టి దయచేసి మనం కూడా బినామీగా మారకూడదు, ఎందుకంటే మన జాతిని ద్రోహం చేయకూడదు మనమంతా కూడా. అందుకాబట్టి ఈరోజు ఈ సంస్థ ద్వారా మనమంతా కూడా చట్టాల మీద అవగాహన కలిగి ఉండాలి. ఇప్పుడు 1/7 Act అంటే మీరు చెప్పే పరిస్థితి కావాలా అందరికీ? మన ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు కానీ, ఇరుగు పొరుగు వాళ్ళు కానీ అందరికీ కూడా ఇప్పుడు ఈరోజు 1/7 Act, 1/7 Act ధర్నాట కదా అంటే 1/7 Act అంటే ప్రశ్నించండి మీరు కూడా, చెప్పండి వారికి అంతా కూడా. 1/7 Act అంటే చెప్పాలా మనమంతా కూడా? ఏంటంటే ఇంకోసారి చెప్పండి మీరంతా. మన భారత రాజ్యాంగం కల్పించినటువంటి భూభాగం ఏదైతే మన ఆదివాసులకు ఇచ్చారో ఆ ఆదివాసుల ఒక భూభాగాన్ని మనం కాపాడుకోవడానికి ప్రత్యేకమైనటువంటి 1/7 Act చట్టం తయారు చేశారు. ఆ చట్టాన్ని మనం కాపాడుకుంటేనే మన భూభాగం ఉంటుంది, లేకపోతే మన భూభాగం ఉండదు. ఉండకపోతే చివరికి మన ఇల్లు ఉండదు, మన పొలాలు ఉండదు, ఏముండదు, మన జీవన స్థితిగతులు అన్నీ ఏముండదు.